హలో హాయ్ ఎవ్రీవన్. ఈ మోల్డ్ చూసి ఏంటో అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో నేను సున్నిపిండి తయారు చేశాను కదండి. సున్నిపిండిని నేను ఎందుకు తయారు చేశాను ఏంటో అనేది మీకు ఇప్పుడు వివరంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకటి నా స్కిన్ గురించి, నా స్కిన్ ఏదైతే మాకు స్కిన్ అనేది చలికాలంలో డ్రైగా ఉంటుంది కదా, దాని గురించి అని. రెండో పాయింట్ ఏంటంటే మా పిల్లలు ఎక్కువగా స్పోర్ట్స్ కని వెళ్తూ ఉండుంటారండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ స్పోర్ట్స్కి వెళ్ళడం వలన వాళ్ళ స్కిన్ అనేది చాలా డ్రైగా అలాగే బ్లాక్గా డెడ్స్ అంతా మురికిగా అవుతుందండి. వాళ్ళకి నేను న్యాచురల్గా ఆర్గానిక్ రెమెడీ తయారు చేసి పంపాలని అనుకున్న ఉద్దేశంతో ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే ఈ సోప్ మోల్డ్స్ అండ్ ఈ క్యూబ్స్, సోప్ క్యూబ్స్ అనేది తెచ్చుకున్నానండి. వీటిని నేను ఇప్పుడు ఆల్రెడీ సున్నిపిండి వీడియో మీకు లాస్ట్ వీడియోలో పెట్టాను, చూడని వాళ్ళు ఉండుంటే అక్కడికి వెళ్ళి చూడండి. నా ఛానల్లో సున్నిపిండి ఎలా తయారు చేశారు ఏంటి ప్రాసెస్ అనేది మొత్తం క్లియర్గా ఉంది. ప్రజెంట్ అయితే ఇది ఈ రెండింటిని మా పిల్లలకి సోప్స్గా తయారు చేసి పంపాలనుకుంటున్నానండి. వాళ్ళ స్కిన్ చాలా డల్గా అలాగే బ్లాక్ డెడ్స్ అనేటివి చాలా వచ్చేసేసాయి. ఇద్దరు అబ్బాయిలు 14-15 ఇయర్స్ ఉంటారండి. వాళ్ళ స్కిన్ కూడా చాలా అదిగా అవుతుంది. అయితే నేను పౌడర్గా పంపిస్తానండి ఎప్పుడైనా కూడా కొద్ది కొద్దిగా తయారు చేసి. బట్ కాకపోతే పౌడర్ ఏంటంటే వాళ్ళకు హాస్టల్లో ఉంటారు కాబట్టి వాటర్ ఎక్కువగా కావాలి, పౌడర్గా ఉండుంటే పెట్టుకోవడానికి కూడా రాదనేసేసి ఈసారి అయితే నేను సోప్స్ తయారు చేయాలన్న ఆలోచన వచ్చిందండి. ఇది నాకు వచ్చిన ఆలోచన, అందుకే నేను సోప్స్ తయారు చేసి పిల్లలకి పంపాలని అనుకుంటున్నాను. ఇప్పుడు సోప్స్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇలా ఒకసారి తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు నేను తెచ్చుకున్న ఈ సోప్స్ క్యూబ్ మొత్తం ఓపెన్ చేసేసి మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత ఒకసారి మన అందాజ ప్రకారం తీసుకోవాలండి. ఎందుకంటే నాకు ఒక ఐడియా ఉంది, ఒక 4 నేను ఏవైతే క్యూబ్ ఉందో అది మౌల్డ్, ఆ మౌల్డ్లో ఎంత కావాలో అంతే చేసుకుంటున్నానండి. నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను తీసుకునే క్వాంటిటీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను ఇదంతా ఈ చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలండి. ఇది ఈ మౌల్డ్లో ఎంత పడుతుందో చూసుకొని క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. నేను ఈ పూర్తిగా ఉన్న సోప్ది ఉంది కదండి, దాంట్లో నేను హాఫ్ అనేది కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు అది జెల్లీగా మెల్ట్ అయిపోవాలి కాబట్టి ఇంతగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా చిన్న చిన్న చాప్స్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసి పెట్టుకోవడమేనండి. ఇలా ముక్కలు మాత్రం చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మెల్ట్ అయ్యేటప్పుడు పెద్దగా ఉన్నదనుకోండి అక్కడిక్కడ అంటుకొని పోతుంది, మనకు కరెక్ట్ బ్యాటర్ అనేది రాదు. అందుకోసమని చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అది తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. వీటన్నిటిని ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్లో అలా వేసుకుందామండి. మనకు వీలుగా ఉండే బౌల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు నేను ప్రాసెస్ ఎలా ఏంటి ఏంది అనేది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తానండి. ఇలా సోప్స్ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పౌడర్ కంటే సోప్స్ రూపంలో బెస్ట్ అండి. అందుకే నేను ఇలా తయారు చేస్తున్నాను. ఇది పిల్లలకు సేఫ్టీగా ఉంటుంది, వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉడకంగా బాగుంటుంది హాస్టల్కి అనేసి ఇలా తయారు చేసుకుంటున్నాను. చూడండి మొత్తం ఇప్పుడు ఇవి కరెక్ట్ నేను తీసుకున్న మౌల్డ్కి ఫోర్ ఉన్నాయి కదండి షేప్స్, ఆ షేప్స్కి కరెక్ట్గా సరిపోయేటట్టు తీసుకున్నాను. ఇందులో స్టవ్ ఆన్ చేసేసి వాటర్ పెట్టేసేసి వాటర్లో ఈ బౌల్ అనేది పెట్టాలండి. పెట్టి అది మెల్ట్ అవుతుంటే కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అది మెల్ట్ అవుతూ ఉండుంటుంది. కింద వాటర్ వేడెక్కిన కొద్దిగా అది మెల్ట్ అవ్వడం అనేది జరుగుతుందండి. మనం కలుపుతూ ఉండాలి, కలపకపోతే అలాగే గట్టిగా బిగుసుకపోతుందండి. చూడండి ఇలా వాటర్ వాటర్ అయ్యింది కదా. ఇప్పుడు సున్నిపిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుంటూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు మెల్లగా నిదానంగా కలిపేసుకుంటున్నానండి. ఇవి ఏవి ఉండలు కట్టకుండా. చూడండి ఎంత స్మూత్ స్ట్రెచర్ అనేది వచ్చేసింది. ఇలా మొత్తం మెల్ట్ అయిపోయిన దాన్ని మంచిగా కలుపుకొని ఇది కరెక్ట్గా స్ట్రెచర్ అనేది రావాలండి. మళ్ళీ ఇందులో వాటర్ ఎక్కువైనా ఏదన్నా అయినా ఉడకంగా మనకు సోప్స్ అనేటివి కరెక్ట్గా రావండి. అవి మనకు తర్వాత జల్లి జల్లిగా ఉండకుండా గట్టిగా డ్రైగా మనం బయట కొనే సోప్స్ లాగా కావాలంటే కన్సిస్టెంట్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు మరి నా కన్సిస్టెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేను ఆ మౌల్డ్లోకి అనేది షిఫ్ట్ చేసుకుంటున్నానండి. చూడండి పర్ఫెక్ట్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి పౌడర్ కానీ ప్లస్ ఆ సోప్ జెల్ కానీ కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి కరెక్ట్ నాకు ఇక్కడ ఉన్న మౌల్డ్కి కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఇలా పోసుకొని చేసుకొని అంతా కలిపి పెట్టుకొని ఒక మనము ఈ ఏవైతే సోప్ మోల్డ్ ఉంది కదా ఇందులో పర్ఫెక్ట్గా పోసుకొని, అంటే మనకు సేమ్ సోప్స్ లాగానే రావాలంటే మనం స్ట్రెచ్చర్ ఉడకంగా కరెక్ట్గా చూసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ 4 మోల్డ్లో ఒక్కొక్క షేప్గా పోసుకున్నది. ఒకటి హార్ట్ షేప్ ఉంది, ఒకటి రౌండ్ షేప్ ఉంది, ఒకటి ట్రయాంగిల్ ఉంది, ఒకటి కోడిగుడ్డ ఆకారంగా అలా ఉంది కదండి. ఇలా పోసుకున్నాను. ఇలా పోసుకొని ఇది కొంచెం ఇట్లా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకోవాలి. ఒకసారి మౌల్డ్ని ఇలా కదిలించి సెట్ చేసుకొని 5 మినిట్స్ ఆగిన తర్వాత చూపిస్తాను.
5 minutes later.
ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఒకసారి 5 మినిట్స్ అయిపోయింది కదా, వీటిని మనం ఒకసారి తీసి చూస్తే అర్థమైపోతుంది ఎలా వచ్చిందనేది. ఎటువంటి మనకు జెల్లీ మెల్ట్ కావడం కానీ లేదంటే ఆ జెల్లీ జెల్లీ ఉండడం కానీ అలాంటివి ఏవీ లేకుండా సూపర్గా వచ్చాయండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే సోప్స్ ఫస్ట్ టైము ట్రై చేశాను, సూపర్గా వచ్చిందండి. ముల్తాని మట్టి ఉడకంగా దగ్గర దగ్గర నేను ఒక 20 ఇంగ్రీడియంట్స్ కలుపుకోవడం జరిగిందండి. అది పౌడర్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది, స్మూత్గా ఉంది. నేను దాని రకంగా మీకు చూపిస్తానండి నా స్కిన్ పైన ఎంతవరకు పనిచేసింది. ఇది 100% గ్యారంటీ అని చెప్తున్నాను. వీటిని నేను ప్రొడక్ట్స్ని ఉడకంగా సేల్ చేయాలని అనుకుంటున్నానండి. ఫస్ట్ మేము యూజ్ చేసి మాకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మేము ఈ సోప్స్ అనేటివి సోప్స్ కానీ సున్ని పిండి కానీ కొన్ని హెయిర్ ప్రొడక్ట్స్ కూడా నేను రెడీ చేస్తున్నానండి. అన్నీ మంచిగా రిజల్ట్ వచ్చిన తర్వాత, సక్సెస్ అయిన తర్వాత వీటిని సేల్ చేయాలనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే సూపర్గా నచ్చిందండి. Okay, thank you for watching.